విద్యార్థినులతో అసభ్యంగా ప్రవర్తించిన ఉపాధ్యాయుడు, దేహశుద్ధి చేసిన తల్లిదండ్రులు. మంచిర్యాల ప్రభుత్వ జిల్లా పరిషత్ బాలికల పాఠశాలలో విద్యార్థినులతో అసభ్యంగా ప్రవర్తించిన ఉపాధ్యాయుడు సత్యనారాయణ తల్లిదండ్రులకు ఫిర్యాదు చేశారు. ఇక విద్యార్థులు పాఠశాలకు వచ్చిన విద్యార్థినుల తల్లిదండ్రులను చూసి గోడ దూకి పారిపోయాడు ఉపాధ్యాయుడు. జిల్లా కేంద్రంలోని మార్కెట్ ఏరియాలో ఉపాధ్యాయుడు సత్యనారాయణను చితకబాదారు తల్లిదండ్రులు.
అవునా కదా? మీకు మీరు చదువుకున్నారు కదా, సంస్కారం అనేది తెలుసు కదా మీకు. మీరు ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ కదా, మరి నాలుగు గోడల మధ్యలో సంస్కరించుకోవాల్సింది నడి రోడ్డు మీదకి ఎందుకు తీసుకున్నారు?
గోడ దుంకొచ్చిండు.
వీడు
గోడ దుంకొచ్చిండు, గోడ దుంకొచ్చిండు.
మళ్ళీ మీదికి వెళ్ళి
ఆడపిల్లలు ఉన్నారు, కొంచెమన్నా సిగ్గున్నదా వీనికి?
మీరు అంతమంది దాడి చేయడానికి
అరే
ఇప్పుడు రోడ్డు మీద మంచిగున్నదని
దాడి చేసినావు అయితే స్కూల్లోనే చేస్తాము.
రోడ్డు మీద మంచిగుందా?
ఇంతమంది చూస్తా.
ఒక గ్రూప్ ఫోటో దిగుతారు పిల్లలకు. ఫంక్షన్ అవుతుంది ఇప్పుడు స్కూల్లో. ఫంక్షన్ జరిగితే ఒక్కొక్క ఫోటోని
ఎడిట్ చేసి గీడికి
తీసేయి, ఒక్కొక్క కవర్ చేసి
చిన్న చిన్న పిల్లలు, ఆరో తరగతి పిల్లలు నడుము
నడు నువ్వు.
బాత్రూమ్ నీకేం పనిరా?
నేను ఎక్కడున్నా?
అరే మేము స్కూలుకు పంపేది చదువు చెప్పడానికి రా.
నువ్వు ఎట్లా తప్పించుకొని వచ్చినావు? గోడ ఎట్లా దుంకొచ్చినావు? నువ్వు గోడ ఎట్లా దుంకినావు?
నువ్వే చదువు చెప్పడానికి రా.
మీ దాడి అక్కడ చేస్తారు కాబట్టి
ఇది మంచిగుందా?
అరే నువ్వు గోడ దూకొచ్చినావంటే అక్కడ నీకు అర్థమైందా?
ఇది మంచిగుందా?
తప్పైందని చెప్పిన మీ అందరికీ తప్పైందని,
ఎక్కడ చెప్పినావు? ఎక్కడ చెప్పినావు? ఎప్పుడు చెప్పినావు నువ్వు? నువ్వు వెళ్ళినావా?
అందరికీ తప్పైందని చెప్పిన.
నువ్వు రూమ్ నుంచి వెళ్ళినావా? నువ్వు రూమ్ నుంచి వెళ్ళినావా?
నేను అలాంటి పనులు చేయలేదమ్మా.
నువ్వు చేయలేదని నా పాప ఎట్లా చెప్పింది? నువ్వు ఎట్లా తప్పించుకున్నావు? నేను చేయలేదని నా పాప ఎట్లా తప్పించుకున్నావు?
నేనేం గొడవ పెట్టలేదు.
లంచ కొడుకు నడు.
నువ్వు తప్పున్నా కూడా నువ్వు నలుగురు.